సరే వెంకన్న, ఈ వల్లకాడు పుట్టు పూర్వోత్తరాలు నీకేమైనా తెలుసా? మా ముత్తాత ఈ పర్రని ఈ ఊరికి వల్లకాడు కింద ఇచ్చేశాడు.
ఈ సంగతి పాత దస్తావేజులు జరిగేస్తే తెలుసు.
ఆయనది పెద్ద మనసు గనక అక్కర్లేనంత ఎక్కువ పొలం ఇచ్చాడు. ఇంత చిన్న ఊరికి ఇంత పెద్ద వల్లకాడు ఉండటం కీడు అలాగా నా ఉద్దేశం ఏంటంటే మన ఊళ్ళో వాళ్ళంతా వందేళ్లు బతకాలి.
కీడు.
అబ్బో, ఊళ్ళో వాళ్ళ మీద ఎంత జాలండి. ఇదెంత అబద్ధం, నమ్మకండి.
ఇది ఎక్కడికి వచ్చాడు అడగబోయే పంతులు.
అబ్బాయి రావన్నా, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో అడగమంటున్నారు అయ్యగారు.
ఎందుక? మీరందరూ చేసే ఘనకార్యమని మీ అయ్యగారికి బుద్ధి చెబుదామని వచ్చాను. ఇదేమన్నా మీ సొంతమా?
అవును, నా సొంతమే, నా ఇష్టం. వస్తాను పోతాను, పోతాను వస్తాను, అడగడానికి నువ్వెవడి?
అబ్బా, వల్లకాటికి నిన్ను మోసుకొచ్చారని తెలిసి మా కదా చూసి పోదామని వచ్చాను.
నోరు ముయ్యండి.
ఏరా రావన్నా, కళ్ళేమన్నా నెత్తి మీదకెళ్ళాయా? ఆ అయ్యగారిని ఒక మాట అన్నావంటే
ఏం చేస్తావురా దళారు నాయాల?
రావణ జగ్గా ఊరుకోండి. ఏదన్నా గొడవ ఉంటే మాటలతో తెలుసుకోవాలి కానీ పోటాడుకోవడం బాగాలేదు.
సరే, పెద్దోడు నువ్వు చెప్పావు కదా అని ఊరుకుంటున్నా.
లేకపోతే చించుతాడు. వారసోళ్ళు నాయాల.
ఊరుకో రావన్నా.
ఎవరు బాబు? ఎంకన్నా, అసలు ఈడెవడు, ఇక్కడికి ఎందుకు వచ్చాడు? ముందు ఆ సంగతి అడుగు. ఇంత దూరం వచ్చాక అసలు విషయం తెలుసుకోవాల్సింది.
అదే నేను అడుగుతున్నాను, ఊరి వల్లకాడు సొంతం చేసుకుని సాగు చేసుకోవడానికి నువ్వెవడవు?
ఇది మా ముత్తాతది, ముది మగవాణి కనుక దీని మీద నాకు హక్కు ఉంది.
ఆహా, నీ ముత్తాతలు తీసుకొచ్చే రుజువు చేయి, మేము ఒప్పుకుంటాం.
పాయింటే అసలు సచ్చినోడు బ్రతికి రావాలి కదా అని నేను మాట్లాడను.
పంతులు
ఊరి వాళ్ళంతా అమాయకులు చేసి అరికథ చెబుతున్నావా ఇక్కడ? మావయ్య చెప్పేదంతా అబద్ధం, మీరు నమ్మద్దు.
రేయ్, అనవసరంగా గొడవ పెట్టుకుంటున్నావు. రావన్నా, నా సంగతి నీకు తెలవదు.
ఎందుకు తెలవదు? మా బాగా తెలుసు. ఊళ్ళో వాళ్ళ కడుపులు కొట్టి వేలు వేలు సంపాదించావు. అంతేకాదు, నన్ను దత్తు చేసుకున్నందుకు మీ చెల్లెల ఆస్తంతా కాజేసి మీ బావగారిని జైలుకు పంపించిన గొప్పడు కదూ.
ఆ కూనీ చేసిన వాడిని జైల్లో పెట్టక ఇంట్లో పెట్టుకుంటారు. పెద్ద చెప్పొచ్చావు. నోరు ముయ్య.
నీ నోరు మూయించడానికే నేనొచ్చింది. ఊళ్ళో స్థలం అంతా అయిపోయిందా? వల్లకాటి మీద పడ్డావు. ఇంతకంటే పెద్దది ఊళ్ళో పాకి దొడ్డుంది, అది సాగు చేసుకో.
మా ఇష్టం వచ్చింది సాగు చేస్తావరా? ఏం చేస్తావరా నువ్వు?
ఏం చేస్తానా? అన్యాయంగా భూముల్ని ఆక్రమించుకునే ఆయన్ను అడ్డ వస్తే నిన్ను ఈ వల్లకట్టనే పాటేస్తాను.
అయ్యగారు, ఇక మీరు చూస్తా ఊరుకుంటే లాభం లేదు. మీరు ఊ అనండి, అని నల్లి నిలబెట్టి నల్లి పారేస్తాను.
జగ్గన్నా, నీ సత్తు అయ్యగారికి తెలియదంటావా? నూరేళ్లు గడిచిన తర్వాత ఇది నా హక్కు అంటే చల్లదయ్యా, నేల విడిచిన సామే అవుతుంది.
అది ముందే అడగకూడదు.
నా ఏడుపు ఎప్పుడైనా మీకు వినపడితేగా.
ఏడ్చావులే. రేయ్, తోలుకుంటే నాగాడు చూస్తారా నీ సంగతి.
ఏదో చూస్తాడంట.
అరే రావణ, నీకేమన్నా దమ్ముందా?
ఎరా పకోడి, ఒళ్ళేమన్నా తేటగా ఉందా?
అదే ఏం లేదు, సాడు దెబ్బ కొట్టడం గొడ్ల చేత్తో పుచ్చుకోవడం మా గురు చేత కాదు. నీకేమైనా చా ఉంటే మా గురుతో కుస్తీకి సవాల్.
అచ్చా, ప్రతి కుక్కతోనూ కుస్తీ పడ్డం నాకు అలవాట్లేదు.
రాయ్, నేను కుక్కని కాదురా, సింహాన్ని.
అవునులే, గ్రామ సింహానివి కనిపిస్తున్నావుగా.
రాయ్, ఉద్దత కావాలి కాదా? నీకేమన్నా కాలేజీ ఉంటే నాతో కుస్తీ పట్టు.
రేయ్, నీలాంటి దళార్నాయాలతో కుస్తీ పడితే నాకు పరువు తక్కువ. భాష.
రాయ్ రావణ, కత్తి అంటే నా అసలు నాకు పడదు, అందుకే నన్ను మరి దూరంగా ఉన్నాను. ఒంట్లో సత్వం ఉన్నవాడికి కత్తి కట్టాలు పుచ్చుకోవడం పిరిగితనమా? నీకైనా దమ్ముంటే నాతో కుస్తీ పట్టు గెలువు.
అవును, మా గురుతో కుస్తీ పట్టేవాడు జిల్లా మొత్తంలో లేడు. ఎవడైనా సరే మా గురుతో కుస్తీకి సవాల్, ఛాలెంజ్. వస్తా జగ్గడి గారికి, పైల్మాన్ జగ్గడి గారికి.
మురిగే కుక్కలో కరవని నాకు తెలుసురా. ఊరికే కాదురా కుస్తీ. మీ గురువు గారికి దమ్ముంటే పెద్దాళ్ళ ముందు పందెం కట్టమని చెప్పు.
ఎంత కాస్తావు పందెం?
వెయ్యి రూపాయలు. దమ్ముందా?
సరే, వెయ్యి రూపాయలు పందెం కాస్తాను, కానీ ఒక్కరోజు గడువు కావాలి.
ఏ వెంకర తాత, ఎన్నావుగా?
సరే, నువ్వు పందెం కట్టేట్టయితే ఆ కుర్చీకి నేనే పెద్దగా ఉంటా. నువ్వు వెయ్యి రూపాయలు, రావణ వెయ్యి రూపాయలు నా చేతిలో కలిపి పందెంలో దిగండి.
తర్వాత
పది మందిలో ఎవరు గెలిస్తే వాళ్ళకి ఆ డబ్బిచ్చేస్తా.
అయితే సై.
సరే.
ఎరపకటి పందెం అయితే కాశాం గానీ మరి డబ్బు ఎక్కడరా?
శేషయ్య గారు ఉన్నారు కదా గురు, రావనంటే ఎట్టగా పడదు. ఈ ఇష్టం చెప్తే డబ్బు ఇచ్చేస్తారుగా.
అయితే నేను వెయ్యి రూపాయలు ఇవ్వాలంటావు?
మీరేవ్వపోతే ఇంకెవరు ఇస్తారండి? అసలు మీ గురించేగా నేను ఈ కుస్తీ ఒప్పుకుంది.
అదేంట్రో, నేను రావంతో కుస్తీ పట్టాలంటావా?
మీకేం కర్మండి, మీ ఇరోదిగాడి కాలు చెయ్య ఇరగొట్టాలనేగా నా ఇదంతా.
సరే, నీ మాట ఎందుకు కాదనాలే, అట్టాగే వెయ్యి రూపాయలు ఇస్తాను. కానీ ఒకటి.
ఏంటో చెప్పండి.
ఒక్క దెబ్బతో రెండు పెట్టెలు. మనకి వెయ్యి రూపాయలు రావాలి రావాలి, వాడి ఒళ్ళు హూనం అయిపోవాలి. అటు ఇటు అయిందంటే మన డిగ్రీ దెబ్బతింటుంది.
చూస్తారు కదండి మీరు.
అమ్మడు, విన్నావా ఈ సంగతి?
ఏంటానా?
జగ్గర గుంపంతా కాకులా మూగి రావణని జగ్గరతో కుస్తీ పట్టమని సవాల్ చేశారంట. ఆ కోపంలో రావణ ఐదు రూపాయలు పందెం కూడా వేశాడంట. ఇంకే సై అంటే సై అనుకున్నారు.
అయితే జగ్గడికి ఆయుష్ మూడిందన్నమాటే.
అది కాదమ్మా, శేషయ్యే ఈ పందాన్ని డబ్బు కాస్తున్నాడంట. రావణ కాలో చెయ్యి ఎరగొట్టాలని వాళ్ళందరూ కుట్ర పన్నుతున్నారమ్మా.
అమ్మా, మా బావకి ఆపద రాకుండా కాపాడు. ఈ పోటీలో మా బావ గెలిస్తే నీ సంబరానికి ఘటమెత్తుకుని నీ గుడికి వస్తాను.
వస్తా జగ్గడి గారికి, జగ్గడి గారికి.
అయ్యగారు, నన్ను గెలవమని దీవించండి.
ఒరే జగ్గ, నిన్ను చూస్తుంటే కడుపు నిండిపోతుందిరా. గెలుపు నీదేరా, వెళ్ళి బడిలో దిగు.
చూస్తారుగా బాబా, దీవించండి.
ఏ
ఎక్కడ రావణగాడు?
ఎక్కడున్నాను?
రామన్న మరేకు
ముందు పందెం డబ్బు కక్కు.
మా దగ్గర ఉందని చెప్పు.
మాయన పెట్లోనే ఉందని చెప్పు.
ఏంటే శాసయ్య గారు, కుస్తీ పట్టే ముందే ఇద్దరు నా చేతిలో డబ్బు పెడతామని ఒప్పుకున్నారు. అన్న ప్రకారం రావణ నా చేతిలో వెయ్యి రూపాయలు పెట్టాడు. ఇక జగ్గ డబ్బు రావాలి.
పంతులు అయ్యా, వెయ్యి రూపాయలు చుక్కు కట్టే.
ఇదిగో ఎంకన్నా వెయ్యి రూపాయలు.
అది బాగుంది. సరే కానీ
ఉసార్.
ఏమిటో ఏ రంగా నేను పిచ్చి పట్టిందంటే?
ఇంకేం లేస్తాడు, అయ్యగారి పని అయిపోయింది. పకోడి, మీ అయ్యగారిని మోసుకెళ్ళి కాస్త మంచి
అక్కడ జేజేలు, ఇక్కడ చిచి చి. ఒరే జగ్గ, ఎందుకురా నీ జన్మ తౌడు తిన్న పందిలాగా పెంచావు కదరా కళ్యాపురం.
నా మాట వింటారు?
రే, ఇక నీ మాట వినరా, నీవన్నీ పొన్ను కబుర్లు రా. నీకు తోడు ఈ పక్కోడు ఒకడు చీల్చేస్తాం పొడి చేస్తా ఉన్నారు. ఏంటో మీరు చేసింది? నేల కచ్చారు.
అది కాదు అయ్యగారు.
చిన్నపోయి నలుగురులో తలెత్తుకుని తిరగకుండా చేశారు. ఈ ఊళ్ళో నా పరువు ఏమైపోవాలరా, నా డిగ్రీ ఏమైపోవాలరా?
నా ఏడుపు కూడా అదే కదండి. ఇదిగో అయ్యగారు, దేవుడు సాక్ష్యంగా చెప్తున్నాను, ఈసారి ఎప్పుడొకప్పుడు ఆ రావణ గాని ఏ కీలు కాకీలు ఎరగదీయకపోతే నా పేరు జక్కడే కాదు.
అవునయ్య గారు, ఈసారి ఏదో పట్టు తప్పి మా గురు కన్నులొట్టని లేకపోతే.
చిన్నపోయి మళ్ళీ ఇక్కడికి మొహాలకు చూపెట్టదు.
పోండి.
పో, పో, పో.